వచ్చింది ఏంటంటే ఈ మూర్ఖతరమునకు మూర్ఖతరమునకు వేరై అంటే అర్థం ఏమిటి? అది మన అసలైన అంశం ఇవాళ. మూర్ఖతరమునకు వేరై అంటే అర్థం ఏంటి? ఎవరితో మాట్లాడకుండా, ఉలుకు పలుకు లేకుండా, ముచ్చుగా మాట్లాడకుండా ఉండమనే అర్థం కాదు. మన మాట తీరు, మన ప్రవర్తన విధానము ఈ లోకజనుల కంటే వేరుగా ప్రత్యేకంగా కనబడాలి. అదే క్రైస్తవ జీవితం. ఈ లోకపు ప్రజలు దేన్నైతే ఘనమైనవిగా ఎంచుతారో అవి మన దృష్టికి ఘనము కాదు. ఈ లోకంలో ఆస్తిపరులను ఘనపరుస్తారు, వెండి బంగారాలు ఉంటే ఘనపరుస్తారు, ఏదో అందచందాలు అంటారు, స్టేటస్ అంటారు, ఏదో అంటారు. ఒరే, నీ స్టేటస్ నిన్ను రక్షించదు, నీ ఆస్తిపాస్తులు అందచందాలు ఎందుకు పనికిరావు. నువ్వు దేవునితో సమాధాన పడ్డావా అనే దాని మీద మనం దృష్టి పెడతాం. ఎవరైతే దేవునితో స్నేహం చేస్తున్నారో వాళ్ళతో మనం స్నేహం చేస్తాం. ఈ లోకులేమో ఏం చేస్తారు? ఉన్నత స్థానాల్లో ఉన్నోళ్ళతో స్నేహం చేయడానికి ఇష్టపడతారు. బాగా రంగులు పూసుకొని అందంగా తయారయ్యి మంచి ఖరీదైన నగలు ఆభరణాలు పెట్టుకొని బాగా అందరి మధ్యలో మంచి మంచి పరిమళాలు రాసుకొని నేను గొప్ప అనుకొని, అబ్బో ఈమె స్టేటస్ అండి, ఎందుకంటే కలెక్టర్ గారు అమ్మాయి, లేకుంటే మినిస్టర్ గారి అమ్మాయి, మినిస్టర్ అమ్మగారు అని ఇట్లా పెద్ద పెద్ద ఉద్యోగాలు పదవులు ఉన్నోళ్ళ మీద దృష్టి పెడుతుంది లోకం. కానీ మనకు స్నేహితులు కావాలి. వాళ్ళు అందంగా ఉన్నా పర్లేదు, లేకున్నా పర్లేదు, స్టేటస్ ఉన్నా పర్లేదు, లేకపోయినా పర్వాలేదు, తప్పేం కాదు. మంచి మంచి బంగళాలు ఉండొచ్చు, గుడిసెలు ఉండొచ్చు. బంగళాలు ఉంటే పాపమని చెప్పట్లేదు, ఉండని వాళ్లకు ఈ లోక సంబంధమైన గొప్పలన్నీ ఉండని, అన్నిటితో పాటు గొప్ప అనుభవం ఉండాలి. యేసుక్రీస్తు యజ్ఞము ద్వారా, యేసు కార్చిన రక్తము ద్వారా దేవునితో సమాధాన పడ్డ వాళ్లే మనకు బంధువులు. వాళ్ళు పూరి గుడిసెలు ఉన్నా మన బంధువులు, పెద్ద రాజభవనంలో ఉన్నా మనకు బంధువులు. మనం ఆత్మ సంబంధులతో స్నేహం చేయడానికి ఇష్టపడతాం, వాళ్ళ స్టేటస్ బట్టి కాదు. స్టేటస్ ఉండొచ్చు, లేకపోవచ్చు, బాగా ఆస్తులు ఉండొచ్చు, లేకపోవచ్చు, మనకు దాంతో సంబంధం లేదు. నీకు ఆస్తి ఉందా, స్టేటస్ ఉందా అని కాదు, నీకు దేవుడు ఉన్నాడా, నీకు రక్షణ ఉందా, నువ్వు దేవునితో కలిసి నడుస్తున్నావా? అది కావాలి మనకి. వాళ్ళందరూ ఒక కుటుంబం. కాబట్టి ఒక మనిషికి విలువ కట్టేటప్పుడు మనం దేన్ని బట్టి విలువ కడతాం ఆ పద్ధతి వేరు. ఈ లోకం దేన్ని బట్టి విలువ కడుతుంది ఆ పద్ధతి వేరు. ఈ లోకమునకు వేరై రక్షణ అంటే ఇది అర్థం. అలాగే ఏదైనా ఒక సిచ్యువేషన్ వచ్చింది, నా అవసరాలే ముఖ్యం అనుకోవడం ఈ లోకపు ప్రజల యొక్క లక్షణం. నా అవసరాలు అట్లా ఉండని, నాకంటే ఎదుటి వాళ్ళ అవసరమే ముఖ్యం. నేను సుఖపడడం కంటే ఎదుటి వాళ్ళు సుఖపడడమే ముఖ్యం. వాళ్ళ కొరకు నేను నష్టపోతాను అనుకోవడము క్రైస్తవ జీవితపు మూల పాఠం, మూల పాఠం. మన ప్రభువైన యేసు కూడా తనను తానే సంతోషపరచుకోలేదు, కానీ మన సంతోషం కొరకు ఆయన శిలువ మీద శ్రమపడ్డాడు. క్రీస్తు యేసు కలిగిన మనసు మీరు కూడా కలిగి ఉన్నారు. ఈ మనసు మనకి ఎప్పుడైతే వచ్చిందో ఈ లోకస్తుల కంటే మనం వేరుగా కనబడతాం. ఇదేంటి పిచ్చోళ్ళు తమ సొంత సంగతి తాము చూసుకోరేంటి, వాళ్ళ సుఖము వాళ్ళ శాంతి వాళ్ళ అభివృద్ధి వాళ్ళు చూసుకోరేంటి, ఎంతసేపటికి వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తారు, వీళ్ళేం మనుషులండి అని వాళ్ళు అనుకుంటారు. కానీ మనకేమో ఇది సహజం. ఎందుకంటే ప్రభు యొక్క మనస్సు మనలోకి వచ్చినాక మనమే సుఖంగా అన్ని అనుభవించిన దానికంటే అవతల వాడికి ఒక అన్నం ముద్ద పెడితే మన గొప్ప శాంతి దొరుకుతుంది. ఇది మన ప్రకృతి, ఇది మన సహజ ప్రవృత్తి. స్వార్థంగా ఆలోచించడం వాళ్లకు ప్రకృతి సిద్ధం, నిస్వార్థంగా ఆలోచించడం మనకు ప్రకృతి సహజం. ఎందుకంటే మనది పరలోక సంబంధమైన ప్రకృతి, వాళ్ళదేమో ఈ లోక సంబంధమైన ప్రకృతి. వాళ్ళు మట్టి నుండి తీయబడిన వాళ్ళ యొక్క ప్రకృతి కలిగి ఉన్నారు. మనం పరలోక సంబంధి అయిన యేసునాథుని యొక్క సహజ ప్రవృత్తి మనం కలిగి ఉన్నాం. సో ఈ మనోభావాలు, ఆలోచనలు ఆయా సన్నివేశాలకు ఎలా మనం స్పందిస్తామనేది డిఫరెంట్గా ఉంటుంది. క్రైస్తవులు స్పందించే విధానం వేరు, లోకస్తులు స్పందించే విధానం వేరు. నేను నా కుటుంబము నా సుఖము ముఖ్యము కాదు. మా అమ్మ నాన్న మాకు అదే నేర్పించారు. మనం కష్టపడొచ్చురా, మనం నష్టపోవచ్చు, పరలోకంలో మనకు బహుమానం ఉంటుంది. ముందు మన చుట్టూన్న వాళ్ళు ఎవరికైనా మనం చేయగలిగేది ఏదన్నా ఉందా చూడండి. వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే అది మన దగ్గర ఉంటే ముందు ఇచ్చేద్దాం. అమ్మో అట్లా ఇచ్చేస్తే మరి మనకెట్లాగా, మన సంగతి దేవుడు చూసుకుంటాడు, మనమే అడుక్కొని తినం, కొంచెం నష్టపోవచ్చు, అడుక్కొని తినం మనం. ముందు వాడు చచ్చిపోతున్నాడు, వాడికి ముందు అన్నం పెట్టాలి.
అనేవాడు. అలాగా నేర్పినటువంటి తల్లిదండ్రుల యొక్క పెంపకంలో మేము పెరిగాం. ఇప్పటికీ కూడా మా పెద్దక్కకి అదే పిచ్చి. ఆమెకి ఎనభై రెండేళ్ళు వచ్చి ఎనభై రెండేళ్ళు వచ్చి నడవలేక ఆయాసపడుకుంటూ ఎవరో ఇంట్లో వాళ్ళు ఎవరో చనిపోయారు, వాళ్ళ ఇంట్లో ఏదో అయింది, వీళ్ళింట్లో అయిందని వెళ్తూ ఉంటుంది. అరటిపళ్ళు బత్తాయి పళ్ళు తీసుకొని పోయి ప్రార్థన చేసి వచ్చి, నీకెందుకక్క ఎనభై రెండు ఏళ్ళు వచ్చినాయి, గమ్ముగా ఇంట్లో కూర్చోరా, లేదురా వాళ్ళు బాధలు ఉన్నారు, వాళ్ళు మనం ఆదరించాలి అని ఈమె డబ్బులు ఖర్చు పెట్టుకొని పోయి వాళ్ళ చేతిలో కొంచెం డబ్బులు పెట్టి ఆమె పెన్షన్ అంతా అట్లాగే ఖర్చు అయిపోతుంది అన్నమాట. ఎందుకంటే మరి అమ్మ నాన్న ఇలాగే నేర్పించారా, మనం ఇప్పుడు మారలేం కదా అని అంటారు. మనం మన పిల్లలకు మనం ఏం నేర్పుతున్నాము? ఎవడేటైనా పోని నేను ముఖ్యం, మన ఇల్లు ముఖ్యం, మనం బాగుండాలి, మనం బాగా తినాలి, మనం మంచిగా కట్టుకోవాలి, మనం బాగుండాలి, ముందు తర్వాత వేరే వాళ్ళ సంగతి. ఇది లోకానికి సహజం, సంఘానికి సహజం కాదు. మనము మనం ముఖ్యము, మనం ఇల్లు బాగుండాలనుకుంటే అది సహజమే, లోక సహజమే, లోకం తీరు, లోక మర్యాద, దాన్ని నేను కాదనడం లేదు. కానీ ఆ లోకం నుంచి మనం వేరై రక్షణ పొందాలి. మనం చచ్చిపోకముందు, యేసయ్య రాకముందు, అరే వీళ్ళు లోకానికి డిఫరెంట్గా ఆలోచిస్తున్నారండి, లోకము కంటే వీళ్ళ విలువలు వేరండి అనేది లోకులు చెప్పుకోవాలి. అప్పుడే మనం పరలోకానికి వెళ్ళేది. లోకస్తులలాగానే మనం ఆలోచిస్తూ పరలోకానికి వెళ్ళలే. లోకస్తులలాగానే మనము సంగతులకు విలువలు కడుతూ పరలోకానికి వెళ్ళలే. We should be different in our ideology. మరి ఎందుకో నా దురదృష్టమో నా చేతగానితనము నాకు తెలియదు, కానీ నేను ముప్పై నలభై ఏళ్ళు పెంచినోళ్ళు కూడా నన్ను ఇష్టపడతారు, నన్ను ప్రేమిస్తారు. కానీ నా మనస్తత్వం ఎవరికి రాలే. అది నా దౌర్భాగ్యమో నా చేతగానితనమో, నాకు సరిగా ప్రసంగాలు చేయడం రాలేదో నాకు తెలియదు. కానీ ఎదుటి వాళ్ళు క్రైసిస్లో ఉన్నారు అని అంటే ముందుకు దూకి నేను ముఖ్యం కాదు అది ముఖ్యం నాకు అనేది ఎక్కడా కూడా నేను చూడడం లేదు. నా బిడ్డలు కూడా లోకస్తులలాగానే ఆలోచిస్తున్నారు. అసలు సంఘం ఎందుకు నడిపిస్తున్నాను నాకు అర్థం కావట్లేదు. కనీసము పెద్దలు నాకు నేర్పినటువంటి త్యాగబుద్ధిలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్న రావాలి. మరి ఎట్లా పరలోకానికి రానోళ్ళను కూర్చోబెట్టుకొని నాకు నన్ను నేనే ఖండించుకుంటున్నా. ఎందుకంటే పరలోకానికి రానోళ్ళను పట్టుకొని ఎందుకు సంఘం నడిపిస్తున్నాను, వాళ్ళ దశం భాగాలు ఎందుకు తీసుకుంటున్నాను, తప్పు కదా. పరలోకానికి వచ్చే వాళ్ళైతే వాళ్ళ దశం భాగం నాకు కావాలి.
పరలోకానికి వస్తారో రారో అన్న అనుమానం ఉన్నోళ్ళ కానుకలు నాకెందుకు? అందుకంటే రిక్షా దొక్కి బతికింది నయం. నేను నమ్మిన విలువలు అది కాదు. ఏదో ఏదో రకంగా డబ్బులు ఇస్తే చాలా, నాకు అవసరం లేదు, ఆటో నడుపుకుంటాను. నాకు చాలా బాధాకరమైన విషయం. ఓఫీర్ గారు గొప్ప బోధకుడు, ఎందుకంటే జోకులు వేస్తాడు, లోతైన సంగతులు చెప్తాడు, ఎన్నో సంగతులు చెప్తాడు, వాక్చాతుర్యం బాగుంటుంది, పాటలు పాడుతాడు అని వస్తున్నారు చాలామంది. కొంతమంది ఏమో నేను అన్ని విషయాలు చూసుకుంటాను, ఓఫీర్ గారు అన్నీ మమ్మల్ని బాగా చూసుకుంటాడండి, ఏ అక్కరు వచ్చినా ఆయన చూసుకుంటాడని వచ్చారు. కానీ ఏ అక్కరు వచ్చినా వేరే వాడిని కూడా నేను చూసుకోవాలనేది లేదు. ఓఫీర్ గారు ప్రేమ చూపుతాడనేది ఉంది, కానీ నేను కూడా ఆయనలాగా తయారు కావాలనేది లేదు. లేదు, ఒక్కరిని కూడా నేను చూడలే ఇప్పటిదాకా. కాబట్టి ఇది చాలా బాధాకరమైన విషయం. రక్షణ పొందాలి అని అంటే మారు మనస్సు, నీటి బాప్తిస్మము, పరిశుద్ధాత్మ బాప్తిస్మము, సహవాసము, రొట్టె విరుచుట అన్నీ ఉన్న తర్వాత కూడా మన స్వభావము ఈ లోకస్తుల స్వభావం కంటే భిన్నముగా లేకపోతే, మన స్వభావం ఈ లోకుల స్వభావం కంటే భిన్నంగా లేకపోతే పరలోకానికి మనం వెళ్ళేది అనుమానాస్పదమే. మరి పరలోకానికి వెళ్ళని వాళ్ళ మీద నేను ఎందుకు డబ్బులు ఖర్చు పెడుతున్నా, నేను ఎందుకు నా టైం ఖర్చు పెడుతున్నా? అరవై ఏడేళ్ళ వయసు వచ్చి నాకు ఈ శ్రమ అవసరమా? ఏదో ఇప్పటికి కూడా నాకు ఒంట్లో ఓపిక ఉంది ఆటో నడుపుకోవడానికి, ఏదైనా ఒకటి చూసుకుందామా అని. ఎందుకంటే ముప్పై ఏళ్ళు మారిన వాళ్ళు ఇంకేం మారుతారు? ఇంకెప్పుడు ఇంకా ఇంకా మూడు వందల ఏళ్ళు కావాలా? నేను చాలా సీరియస్గా చెప్తున్నాను, తలకాయలో డాక్టర్ని మారడం కాదు, మన మనోభావాలు మారాలి, ఎదుటి వాళ్ళ సమస్యల కొరకు మనం స్పందించే విధానం మారాలి, నేను ముఖ్యం కాదు అనుకునే తత్వం రావాలి, తన్ను తాను ఉపేక్షించుకొని సిలువనెత్తుకొని వెంబడించాలి. ఈ మధ్య నేను కొంతమందికి సహాయం అవసరం అంటే చేశారు. ఎట్లా చేశాను తెలుసా? నా క్యాన్సర్ మందులు కొనుక్కోవడం మానేసి ఆ డబ్బులు వాళ్ళకి పంపించాను. క్యాన్సర్ మందులు డైలీ వేసుకోవాలి, లేకుంటే ప్రాణాపాయం. సర్లే ఒక్కరోజు మిస్ అయితే పర్లేదు, ఇప్పుడు నాడు బాధపడుతున్నాడు కదా అని పంపి. కృష్ణమ్మ చూసి ఏడ్చింది, నాన్న నేను ఉద్యోగం అన్నా చేసి చేయలే, చేస్తే నీకు ఇచ్చేవాడిని ఇచ్చేదాన్ని అని ఏడ్చింది. లేదమ్మా దేవుడు ఇస్తాడులే, బాధపడకు. అలాగా మొన్నోసారి క్యాన్సర్ మందులు కొనుక్కోవాలి, రేపు దేవుడు ఇస్తాడేమో అనుకుంటే ఇవ్వలేదు. అట్లాగే గ్యాప్ వచ్చేసింది. పెట్ స్కానింగ్ పోవాలా, యాభై వేలు నలభై వేలు వాళ్ళకే కట్టాల, స్కానింగులు దాని దీనికంత ఇంకో పదివేలు. అప్పుడు హేమరాజుని అడిగా, ఇది సంఘంలో చెప్పా. హేమరాజు, మొట్టమొదటిసారి నేను ఒక పర్పస్ అని అనౌన్స్ చేసి ఇంకో పర్పస్కి వాడాను, ఒక దొంగతనం చేసినట్టు ఫీల్ అవుతున్నాను. చర్చి కట్టడానికి అని డబ్బులు అడిగి నేను పెట్ స్కానింగ్ చేసుకున్నాను, దొంగతనం చేశాను, నన్ను సంఘం క్షమించాలని చెప్పి నేను పెట్ స్కానింగ్ చేసుకున్నా. మళ్ళా నాలుగైదు రోజులు అయ్యాక వాడికి యాభై వేలు ఇచ్చేసాను, మళ్ళీ ఇచ్చేసాను, హేమరాజుకి ఇచ్చేసాను. అప్పుడు కానీ మనస్సు శాంతించలేదు. పోనీ అటువంటి మనస్తత్వం ఎక్కడైనా చూద్దామా అంటే అస్సలు వెతికినా కనపడడం లేదు. ఎవరికి వాళ్ళే ముఖ్యం, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ సుఖాలు, వాళ్ళు అనుకున్నవి నెరవేరటం ముఖ్యం. వాళ్ళ మనసులో ఏది ఉంటే అది చేసేసుకోవడం తప్ప నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు అన్నాడు దేవుడు. ప్రతి ఒక్కరు స్వబుద్ధిని ఆధారం చేసుకుంటున్నారు. లైఫ్లో కీలక నిర్ణయాలన్నీ వాళ్ళు అనుకున్నట్లే చేస్తారు, నన్ను అడిగి చెయ్యరు. నేను చూసి చూడనట్టుగా ఊరుకుంటా ఉన్నాను. నా అనుమానం ఏంటంటే నేను తప్పు చేస్తున్నానేమో, ముప్పై ఏళ్ళైనా మార్పు చెందని వాళ్ళ దశమ భాగాలు నేను తీసుకొని తప్పు చేస్తున్నాను, దేవా నన్ను క్షమించు అని నేను అనుకుంటా ఉన్నాను. రేపు నాతో పాటు న్యాయపీఠం ముందుకు రానోళ్ళు కానుకలు, వాళ్ళు చేసే భోజనాలు నాకు ఎందుకండి? నేను చాలా డీప్గా దేవుని సన్నిధిలో కన్నీరు గార్చి ప్రార్థన చేసి ఈ ప్రసంగం చేస్తున్నా. మనుషులందరూ రక్షణ పొందాలని దేవుని ఇష్టం. రక్షణ పొంది సత్యాన్ని గూర్చిన అనుభవ జ్ఞానం పొందాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. భూమి మీద ఉన్న సకల క్రైస్తవులకు ఇది దేవుని సందేశం. ఏదో మనం చర్చికి వెళ్తున్నాము, సహవాసానికి వెళ్తున్నాము, బల్లగోళ్ళు తీసుకుంటున్నాము అని విర్రవీగి నా అంత గొప్ప భక్తులు లేడు, భక్తురాలు లేదు, గ్యారెంటీగా మేము వెళ్తామని విర్రవీగితే హృదయము మారలేదు, స్వభావము మారలేదు, సిలువనెత్తుకోలేదు, ఉపేక్షించుకోలేదు. నేను ఒక మాట అడుగుతున్నాను, నన్ను వెంబడించగోరినట్లయితే తన్ను తాను ఉపేక్షించుకొని నన్ను వెంబడించాలని యేసయ్య చెప్పాడా లేదా? చెప్పాడా లేదా? మరి ఆ లెక్కన తన్ను తాను ఉపేక్షించుకోలేని వాళ్ళు పరలోకానికి వస్తారా? వస్తారా?
తన్ను తాను ముఖ్యం కాదు, నేను ముఖ్యం కాదు అనుకున్న వాళ్ళు పరలోకానికి వస్తారా? రాలేరు. మరి మనం సంఘం ఎందుకు పెడుతున్నాము? చర్చిలు ఎందుకు కడుతున్నాము? కాబట్టి నేను మొత్తం అన్ని నేను కట్టిన పద్నాలుగు వందల సంఘాల గురించి మాట్లాడుతున్నా, భూమి మీద క్రైస్తవ సంఘాలన్న వాళ్ళందరిని గురించి మాట్లాడుతున్నా. ఒక్క మన సంఘమే కాదు, ఇక్కడ కూర్చున్నోళ్ళే కాదు, ఇంటర్నెట్లో వెళ్ళిపోతుంది ప్రసంగం. దేవుని సన్నిధిలో ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు సేవ చేసిన వారు కూడా, సేవ ప్రసంగాలు చేసిన వాళ్ళు కూడా, నలభై ఏళ్ళు రొట్టె విరిచిచ్చిన వాళ్ళు కూడా, మా అమ్మాయికి మా అబ్బాయికి పెళ్లి సంబంధం చూడండి సార్, కొంచెం మా కులమోని చూడండి అని నాకు చెప్పారు. ఇదేనా వేరు కావడం అంటే? మా వాళ్ళు ఒప్పుకోరండి. ఒరే ఒప్పుకోకపోతే ఒక తన్నుదాన్ని వెళ్ళగొట్టేవాడిని. ఆదాముకు లేని కులము మనకెక్కడి నుంచి వస్తుంది? ఆదాముకు ఏ కులం అయితే మనది అదే కులం, మనిషి కులం మనం. ఇంకా కులాలను గౌరవించే వాళ్ళు అగాపేలో కూడా ఉన్నారు. ఇంకా కులం వాళ్ళ మనసు లోపల ఉంటుంది. పైకి అంటే నేను తంతానని తెలుసు, అందుకనే అనరు, కానీ లోపల పెట్టుకుంటారు. కులము, ధనము, స్వార్థము, ఎదుటివాడు నలిగిపోయినా సరే నేను బాగుండాలి అని ఎట్లా పరలోకానికి వస్తారు ఇలాంటి తత్వంతో? పెద్ద పెద్ద హీలింగ్ మినిస్ట్రీ ఉన్న పాస్టర్లు నాకు తెలుసు, దయ్యాలు నిలగొడతారు, స్వస్థతలు చేస్తారు. వాళ్ళు కూడా చెప్పారు, మా అమ్మాయి పెద్దదైంది, కొంచెం సంబంధాలు చూడండి పాస్టర్ గారు, మీ దగ్గర చాలా సంఘాలు ఉన్నాయి, వేల మంది ఉన్నారుగా, బయోడేటా పంపిస్తాను చూడండి, కొంచెం మావాడిని చూడండి అంట. మావాడు ఎవడంటే మేము మాదిగా కాబట్టి మాదిగే కావాలి, మేము మాల కాబట్టి మాలే కావాలి. ఇంకేం రక్షణ ఉందిరా నీకు? ఇంకేం దయ్యాలు వెళ్ళగొట్టావు, నీకే దయ్యం పోలేదు, నువ్వే పెద్ద దయ్యం, నువ్వే దయ్యం, ఇంకా నువ్వేం దయ్యం వెళ్ళగొట్టావు? ఇది స్టేజ్ కాబట్టి సరిపోయిందన్న, లేకుండా నీ చెత్త కొట్టుడు కొట్టేవాడిని నేను చెప్పాను. ఇంకొకసారి నాతో మాట్లాడకు నువ్వు అని చెప్పి. అదేం తమ్ముడు కొట్టేలాగా ఉన్నావంటే అదే జరిగేది. ఇది ఇంట్లో రూమ్ అయితే అదే జరిగేది, సిగ్గులేదు. రెవరెండు డాక్టర్ అని తోకలు పెట్టుకొని హీలింగ్ మినిస్ట్రీ పెట్టుకొని మా కులం అంటావు నువ్వు. అమ్మ బాబు నేను చూస్తే భయం వేస్తుంది తమ్ముడు నాకు. ఇలాగుంటే ఎవరు వస్తారు సంఘానికి అంటే రాకపోని, పరలోకానికి రానుడు సంఘానికి ఎందుకండి? పరలోకానికి వచ్చేవాడైతే మాకు సంఘానికి రావాలి. వీళ్ళేదో పొలోమని వచ్చేసేయడం, వస్తున్నారని మురిసిపోయి మేము అప్పులు చేసి గుడులు పెంచుకోవడం.
తర్వాత రాకడ బూర ధ్వనించినప్పుడు ఇల్లు ఇక్కడే ఉండిపోవడం, మేము ఒక్కళ్ళు వెళ్ళిపోవడం, దానికా మేము లక్షల అప్పులు చేసి గుడులు కట్టడం. ఎవరు పరలోకానికి రారో వాడు గుడికి రావద్దు అంతే, చర్చికి రావద్దు, వేస్ట్. వాడు వచ్చినందుకు మళ్ళీ గుడి పెంచడం ఏదో ఒకటి బిజినెస్, మనకు డబ్బులు వేస్ట్, అక్కర్లేదు. ముగ్గురే ముగ్గురు చాలు, ఇక్కడ ఉండాలి, వాడు అక్కడ ఉండాలి. అట్లాంటి వాడితో సంఘం నడిపించాలి. దేవుని స్తోత్రం కలిగి ఉన్న యేసయ్య రాబోతున్నాడు. యేసు ప్రభు వచ్చినప్పుడు లాలూచి ఉండదు. అది మాత్రం మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆయన చాలా కఠినంగా తీర్పు తీరుస్తాడు. కఠినంగానుంది. యాకోబు మూడు రెండులో బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందు. కఠినంగా ఉంటాడు, కరుణామయుడు కాదు, కఠినుడు ఆయన. కరుణామయుడు కాదు, కఠినుడు. రే ఏం నేర్చుకున్నావు, ఎలా బ్రతికావు నువ్వు, విన్న ప్రసంగాలు ఏమిటి, నువ్వు నడిచిన నడకేంటి? యేసయ్య కోపాన్ని మనం భరించగలమా? భరించలేం. కాబట్టి సార్వత్రిక సంఘము మారు మనసు పొందాలి. సార్వత్రిక సంఘమంతా కూడా వారు ఈ లోకము నుంచి వేరు కావాలి. వాళ్ళ మనోభావాల విషయంలో వేరు కావాలి, మాట తీరు విషయంలో వేరు కావాలి, ఆలోచన విధానములో వేరు కావాలి. అంతేగాని ఎవరితో మాట్లాడుకోవడం ముచ్చుగా కూర్చోవడం కాదు. కలిసిమెలిసి ఉంటూనే మన ప్రత్యేకత కనబరచాలి. లోకంలో కలిసి ఉంటూనే మన ప్రత్యేకత కనపరచాలి. స్వార్థం లేకపోవడమే మన ప్రత్యేకత. మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా దేవుని ఆలోచనకు లోబడమే మన ప్రత్యేకత. ఈ ప్రత్యేకతను ఎవరు కనబరుస్తారో వాళ్ళు రక్షణ పొందుతారు. గుడికి రాగానే ప్రయోజనం లేదు, అందరూ వస్తారు. నాకు తెలుసు, ఇంతమంది తెలుసు. నలభై రోజులు లెంటు పాటిస్తారు, ఆ నలభై రోజుల పాటు తాగరు. నలభై ఒకటో రోజు ఇదంతా కలిపి వడ్డీతో సహా తాగుతారు. ఆ నలభై రోజులు సిగరెట్ తాగరు, ఆ నలభై రోజులు మటన్ తినడు. ఈ నలభై రోజులు కాగానే మళ్ళీ వడ్డీతో సహా లాగించేస్తాడు అన్నీ. ఎక్కడుంది బైబిల్లో అలాగా? ఏ మార్పు అయినా ఉంటే అది జీవితకాలం ఉండాలి, కానీ నలభై రోజులు కాదు. ఇవన్నీ మనుషులు కల్పించిన పద్ధతులు. మనుషులు కల్పించిన పద్ధతులు ఇవే దైవోపదేశములను బోధించి వాటి యందు గర్విస్తూ అతిశయిస్తూ వాటిని పాటిస్తూ వాటిని ఆధారం చేసుకొని పరలోకానికి వెళ్దామంటే, మనుషులు కల్పించిన పద్ధతులను పాటించి వాటిని ఆధారం చేసుకొని పరలోకానికి వెళ్ళాలంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టు ఉంటుంది.
అది కొట్టుకుపోద్ది, మనం కూడా కొట్టుకుపోతాం. ఎవడరా అది చేయమని నేను చెప్పానా అంటాడు ఆయన. యేసయ్య రెండవ రాకడలో తీర్పరిగా వస్తున్నాడు కదా, చాలా కఠినంగా ఉంటాడు. నేనైనా భయపడాల్సి, ఎవరైనా భయపడాల్సింది. నీతిమంతుడు సహా రక్షింపబడుట దుర్లభం, కష్టం. కాబట్టి రక్షణ అనే దాన్ని మనం సీరియస్గా తీసుకోవాలి, జాగ్రత్తగా మనం. అందుకే అంటాడు ఫిలిప్పీ రెండు పన్నెండులో, వణుకుతోనూ భయముతోనూ మీ సొంత రక్షణ కొనసాగించుకోవాలి. అయిపోయింది, ఒకసారి మునిగేసా కదా, ఇక నాకు సీట్ గ్యారంటీ, నేను ఇష్టానుసారంగా ఇలాగే ఉంటాను అనుకుంటే అవతల చాలా మనం నష్టపోవాల్సి వస్తుంది. ఈ సువార్తను మనము విందాము, ధ్యానిద్దాము, అనుదినం మన బ్రతుకును సరి చేసుకుందాం. అవకాశం ఉన్నప్పుడల్లా అందరికీ హెచ్చరిక చేద్దాం. ఎవరు నష్టపోవద్దనేది నా బాధ. ఇప్పుడు నాకేముంది, ఇప్పుడు నేను వెళ్ళిపోవడానికి ఇప్పుడంటే ఈ క్షణం అంటే రెడీ. ఎక్కడికి వెళ్తాను? మా అమ్మ నాన్న మా తాతయ్య ఉన్న దగ్గరికి వెళ్తాను, ఇబ్బంది లేదు. కానీ మరి అందరూ రావాలిగా, మనుషులందరూ రావాలని మనం, నేను ఉద్యోగం వదిలిపెట్టేసి సువార్త చెప్పి నలభై ఆరు సంవత్సరాలు నానా తిప్పులు పడ్డాను. నేను ఒక్కరిని పోవడానికైతే ఉద్యోగం వదలక్కర్లే, అందరూ రావాలి, అందరూ ఆ మహిమలోకి రావాలి. కనుక మనం ప్రార్థన చేద్దాం, సిద్ధపడదాం. ఇటువంటి మార్పు మనలో రావాలంటే ఈ లోకము నుండి మన మనస్సు, తలంపులు, మన విలువలు అనేవి మారాలి, సపరేట్గా కనబడాలంటే ప్రార్థనలో దేవునితో పోరాడటం ఒక్కటే మార్గం. ప్రార్థనలో ఇంట్లో ఏకాంతంగా అయ్యగారి మాట చెప్పారు నాయన, నేను పరలోకం మిస్ కాకూడదు, ఈ లోకము నుండి నేను సపరేట్ వ్యక్తిగా కనబడాలి, స్పెషల్ వ్యక్తిగా కనబడాలి అని మనం దేవుణ్ణి అడిగి పోరాడితే తప్ప మార్పు సంభవించదు. విని ఊరుకుంటే మార్పు వస్తుందా? విని ఈ మార్పు నాలో తీసుకురా తండ్రి అని దేవుని సారె మీదకి ఎక్కాలి, కుమ్మరి సారె మీదకి ఎక్కాలి. దేవుని కుమ్మరి సారె పేరే ఏకాంత ప్రార్థనా గది. అక్కడ ఆయన మనల్ని మలుస్తాడు. మనందరం దేవుని సారి మీదకి ఎక్కడం నేర్చుకుందాం. మనం మారిపోవాలి, లేకపోతే పరలోకం అనే మాట మర్చిపోవాలి. రెండే ఆప్షన్లు, వెరీ టఫ్.
స్ట్రిక్ట్ ట్రూత్ ఇది, రాజీ లేనటువంటి సత్యము. మనం మార్పు చెందాలి, లేకపోతే పరలోకం గిరలోకం అనేది ఇక వదిలేసి ఇక మన కర్మలేని అగ్నిగుండంలో పడాలి. అదో ఇదో. పరిశుద్ధులదే పరలోకం, విధేయులదే పరలోకం, దేవుని చేత మలచబడిన వారిదే పరలోకం. లేకపోతే బైబిల్లో ఈ మాటలని వేస్ట్గా రాశాడా? ఎందుకు రాశాడు? మనం పాటించడానికి, మనం పరలోకానికి వెళ్ళటానికి. కాబట్టి మనం ప్రార్థన కూడా ఇదే చేద్దాం. దేవా, భూమి మీద ఉన్న ప్రతి క్రైస్తవుడు, సంఘ సభ్యులందరూ పరలోక రాజ్య సభ్యులు కావాలి. అన్ని డినామినేషన్ల స్థానిక సంఘాల సభ్యులందరూ పరలోక రాజ్యానికి నిజమైన వారసులు కావాలి. అందుకొరకు నీ పరిశుద్ధాత్మను వర్షింపు, నాతో సహా అందరినీ మార్చు ప్రభువా అని మనం అనుదిన ప్రార్థనగా మనం చేద్దాం. దేవుడు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.